ఫ్రెండ్స్, ఇప్పుడు అందులో రేవంత్ రెడ్డికి తీవ్ర విషాదం, MLA ను తుపాకీతో కాల్చేశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేస్తే మరింత మంది సమాచారం చేరుతుంది. అలాగే నేను నెక్స్ట్ చేసే వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. మీకు వివరాల్లోకి వెళ్ళిపోదాం. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సిట్టింగ్ ఎమ్మెల్యే కాన్వాయ్పై కాల్పులు జరిగాయి. ఈ సంఘటనలో ఆయన అనుచరుడికి బుల్లెట్ గాయాలయ్యాయి. అయితే ఈ కాల్పులపై ఈ కాల్పుల సంఘటనపై ఇప్పుడు పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు. మరిన్ని వివరాల్లోకి వెళ్తే కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సిట్టింగ్ ఎమ్మెల్యే కాన్వాయ్పై కాల్పులు జరిగాయి. ఈ ఘటనలో ఆయన అనుచరుడికి బుల్లెట్ గాయాలయ్యాయి. ఈ కాల్పుల సంఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వివరాలు చూస్తే అక్టోబర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న హర్యానాలో ఈ సంఘటన జరిగింది. కల్కా నియోజకవర్గం కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యే ప్రదీప్ చౌదరి ఆ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యే ఎన్నికల్లో అయితే పోటీ చేస్తున్నారు. శుక్రవారం సాయంత్రం పంచకులాలో ఆయన కాన్వాయ్పై కాల్పులు జరిగాయి. గుర్తు తెలియని వ్యక్తులు జరిపిన కాల్పుల్లో ఆ ఎమ్మెల్యే అనుచరుడైన గోల్డీకి రెండు బుల్లెట్ గాయాలయ్యాయి. కాగా సమాచారం తెలిసిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. బుల్లెట్ గాయాలైన గోల్డీని చికిత్స కోసం చండీగఢ్లోని పీజీకి తరలించారు. అతడికి నేర కార్యకలాపాలతో సంబంధాలున్నాయని పోలీసులు తెలిపారు. ఈ నేపథ్యంలో ముఠాల మధ్య శత్రుత్వమే ఈ కాల్పులకు కారణమని అయితే అనుమానిస్తున్నారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారు. ఈ ఘటన వచ్చి హర్యానాలో అయితే కనుక జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థిగా అక్కడ పోటీ చేస్తున్నారు హర్యానాలోని సిట్టింగ్ ఎమ్మెల్యే ప్రదీప్ చౌదరి కల్కా నియోజకవర్గంలో అయితే పోటీ చేస్తున్నారు. ఈ సమయంలోనే అతనిపై కాల్పులు అయితే అటాక్ జరిగింది. ఇది ఎవరిని ఉద్దేశించి చేశారు ఏంటనేది అయితే ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ సంఘటనలో ఎమ్మెల్యే అనుచరుడికి అయితే బుల్లెట్ గాయాలయ్యాయి.